తల్లి విజయమ్మతో మాట్లాడిన జగన్. రాజ్యసభ ఎంపీ వైవి సుబ్బారెడ్డి తల్లి ఎర్రం పిచ్చమ్మ సోమవారం మృతి చెందగా ఆమె అంత్యక్రియలు బాపట్ల జిల్లా మేదరమట్లలో మంగళవారం జరిగాయి. దీనికి హాజరైన జగన్ తల్లి విజయమ్మతో కలిసి పిచ్చమ్మ భౌతికాయానికి నివాళులర్పించి సుబ్బారెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శించారు. అనంతరం విజయమ్మతో కొద్దిసేపు మాట్లాడారు. ఈ సందర్భంగా జగన్కు ఆమె ఆప్యాయంగా ముద్దు పెట్టారు. అయితే గత కొన్ని రోజులుగా వాళ్ళ కుటుంబంలో ఆస్తి వివాదాల నేపథ్యంలో తల్లి విజయమ్మతో జగన్ మాట్లాడడం కోసం కొంత ఆశ్చర్యకరంగా అంటే ఏం లేదు కానీ కొంచెం పక్కకు వెళ్ళి మాట్లాడి ఆస్తుల విషయం ఇదివరకు గొడవలు జరుగుతున్న విషయం తెలిసిందే. అయితే ఈ విధంగా తల్లిని ఈ విధంగా కలవడం అనేది కొందరు ఆశ్చర్యంగా చూస్తున్నారు. వైవి సుబ్బారెడ్డి తల్లి పిచ్చమ్మ సోమవారం మృతి చెందగా ఆమె అంత్యక్రియలకు బాపట్లలోని మేదరమట్లలో జగన్ తల్లి విజయమ్మ కలిసి విజయమ్మ హాజరయ్యారు. ఆ సంఘ అక్కడే వైవి సుబ్బారెడ్డి కుటుంబ సభ్యులను పరామర్శించి తల్లి విజయమ్మతో జగన్ కాసేపు మాట్లాడారు.